Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగిన విలేకరుల సమావేశంలో నీలాపురం ప్రభాకర్ మాట్లాడుతూ నెల్లూరు మూలపేట చెందిన అన్నంగి కృష్ణమోహన్, అన్నంగి ప్రసాద్ల వద్ద గల గత 5 సంవత్సరాల నుండి చీటీలు వేస్తూ ఉన్నారని, లక్షకు 5% కమిషన్ తీసుకునేవారని, ఇవన్నీ వాట్సాప్ గ్రూప్ ద్వారా పాటలు నిర్వహించడం జరిగేవని, లావాదేవీలన్నీ వాట్సాప్ గ్రూప్ ద్వారా తెలియజేసేవారని, ఎవరైనా ఎప్పుడైనా డబ్బులు కట్టకపోతే 3% వడ్డీ వసూలు చేస్తూ అక్రమాలకు పాల్పడుతున్నారని, నన్ను అకారణంగా గ్రూప్ నుంచి తొలగించారని, నేను చీటీలు పాడిన దానికి నా వద్ద 3 ఖాళీ చెక్కులు, 3 ప్రామిసరీ నోట్లు ఖాళీవి తీసుకున్నారని, భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, కావున అధికారులు పరిశీలించి న్యాయం చేయాలని కోరారు.
నా పేరు నీలాపురం ప్రభాకరు. పొదలకూరు రోడ్డు ఏరియాలోని ప్రగతి నగర్ బి బ్లాక్ 6వ వీధిలో అద్దెకుంటున్నా. నేను మూలాపేట ఏరియాలోని అన్నంగి కృష్ణమోహన్ దగ్గర గత 4 సంవత్సరాల నుంచి చీటీ పాటలు వేస్తున్నా. చీటీ పాటలు వేసినందుకు గాను అతను 5% కమిషన్ తీసుకునేవాడున్నా. కొన్ని అనివార్య కారణాల వల్ల, ఆర్థిక ఇబ్బందుల వల్ల ఒక నెల చీటీ పేమెంట్ కట్టకపోయినా 3 రూపాయల నుంచి 5 రూపాయలు వడ్డీ వసూలు చేస్తాను. ఆయన దగ్గర వేసిన చీటీ పాటలన్నీ గ్రూప్ క్రియేట్ చేసి గ్రూప్ ద్వారానే పాడుకుంటా ఉన్నా మేము. ఆయన దగ్గర వేసిన చీటీల్లో కొన్ని పాడాను, కొన్ని పాడలేదన్నా. ఒక 6 నెలల నుంచి పరస్పర కొన్ని అనివార్య కారణాల వల్ల మా ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడం వల్ల చీటీ గ్రూపుల్లో నుండి నన్ను రిమూవ్ చేసేసాడు. చీటీ పాటలు పాడుకోనివ్వకుండా రిమూవ్ చేసేసి తరచూ అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చి గొడవ వేసుకునేవాడినా. ఈ విషయం గురించి నేను నెల్లూరు జిల్లా రిజిస్ట్రార్ నెల్లూరు పోలీస్ పరేడ్ గ్రౌండ్లో స్పందనలో కంప్లైంట్ చేశాను. అక్కడ నా న్యాయం జరగలేదునా. న్యాయం జరగకపోగా ఈ నెల 9వ తేదీ ఉదయం 8 గంటలకి ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు, క్రైమ్ పోలీస్ ఆఫీసర్లు మా ఇంటికి వచ్చి నన్ను మా బావమరిదిని దగ్గరుండి తీసుకెళ్ళారునా. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఆఫీస్కి తీసుకెళ్ళారునా.
వన్ టౌన్ సిఐ గారు నన్ను నా బావమరిదిని పిలిచి గొడవలు లేకుండా సమస్యని పరిష్కరించుకుంటారా అన్నాడు. కానీ నన్ను నా బావమరిదిని పోలీస్ స్టేషన్ బయట నుంచి బలవంతంగా బయటికి తీసుకొచ్చి, పోలీస్ స్టేషన్ బయటికి తీసుకొచ్చి అన్నంగి కృష్ణమోహను, అన్నంగి ప్రసాదు, నీయి నీ భార్య నీ బావమరిది ఎంటీ చెక్కులు ఎంటీ ప్రామిసర్ నోట్లు ఉండయని ఒక ఒప్పుదల అగ్రిమెంట్ మీద సంతకం పెట్టకపోతే ఆ కేసులు ఈ కేసులు పెడతామని బలవంతంగా నా దగ్గర నా బావమరిది దగ్గర పెట్టించుకున్నారన్న. నా కుటుంబానికి నా బావమరిది కుటుంబానికి ప్రాణహాని ఉందన్న. మాకేం జరిగినా దానికి కారణం మూలాపేట ఏరియాలో కాపురం ఉంటున్న అన్నంగి కృష్ణమోహను, అన్నంగి ప్రసాదులే కారణం అన్న.
ఇప్పుడు ఏం కావాలి?
అన్న మొత్తం ఎన్ని చీటీలు వేసాను, ఎన్ని పాడాను, ఇంకెన్ని పాడాలి, అతని నేను ఎంత అమౌంట్ ఇవ్వాలి, అతను నాకెంత ఇవ్వాలి, పూర్తిగా విచారణ జరిపి నా న్యాయం చేయాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.